అంగన్వాడికి పంపించాలంటే రోడ్డు ఫస్ట్ ఊరు నీటికి పెట్టేది నేర్చుకోండి మేము వచ్చి చేసేది కాదు ఇదంతా ఏడుంది మీద ఒక్కటి బాగుందా ఊరంతా వద్ద ఈ రోడ్డు నువ్వు వాడవా వాడవా ఈ రోడ్డు వాడవా అన్నీ నీ రోడ్లేమ్మా ఊర్లో నువ్వు పోవాలనుకుంటే నువ్వు ఎప్పుడు పోవా ఇంకా మళ్ళా వాళ్ళ రోడ్డు వీళ్ళ రోడ్డు కాదు అన్నీ మన రోడ్లే మన ఊర్లే మన ఇల్లులే అర్థమైందా అదే అది మాత్రం ఒప్పుకోదు సిక్స్లో సార్ అదే రోడ్డు పైన రోడ్ ఏమంటారు మళ్ళా నన్ను వచ్చి ఎట్లా ఈ ఊరికి నీళ్ళు యాడ్ నుంచి వస్తున్నాయి అది బోరా లేకపోతే పైప్ లైన్ ఏమన్నా ఉందా ఎక్కడ నుంచి అన్నా ఇది సత్యసాయిదా ఇది వస్తున్నాయా నీళ్ళు సత్యసాయి దానికి ఏమి లేదు వస్తున్నాయా దీంట్లో ఇది ఎట్లా ఎన్నిసార్లు ఒకసారి పంపింగ్ చేస్తారు దీంట్లోకి సత్యసాయి కూడా ఇస్తున్నారు సార్ యాక్చువల్లీ ముందు డ్రింకింగ్ వాటర్ కొద్ది దానికి కూడా డొమెస్టిక్ కూడా ప్లాన్ చేస్తున్నారు నగరం నుంచి వస్తాయి సార్ కొంత ప్లాన్ చేస్తున్నారు అంత మన ఊరికి కూడా ఇవే నీళ్ళ సత్యసాయి నీళ్ళే ఇవేం రావా ఏం రావా గండికోట కనెక్షన్ ఉంది నెక్స్ట్ అది కూడా ఆల్టర్నేటివ్ ఉంటుంది సార్ ప్రొవిజన్ ప్రతి ఊరికి ఉంది అది కొత్తది కదా మనం పెట్టేది ఉన్నాయి ఇంకా ఇది కాకుండా ముందుకుండా ఈ ఊరికైతే నీళ్ళు లేదు ఎప్పుడు ఇబ్బంది మీకేం లేదన్నా ఇబ్బంది ఏం లేదు నీళ్ళు బాగా బ్రహ్మాండంగా ఉన్నాయి ఇట్ల పోతా ఉన్నాము ఏం చేయాలి అవునమ్మా నీకేమి ఇప్పుడు దాంతో నీళ్ళు వస్తున్నాయి కదా బ్రహ్మాండంగా నీకేమి ఎప్పుడు బాగా ఇప్పుడే చెప్పినారు కదా బాగా వస్తాయి నీళ్ళు అనేసి బోర్లు చేయరమ్మా బోర్లు అది అది రూల్ వచ్చింది గవర్నమెంట్ అది బోర్లు దానికి లేదనేసి ఏడంటే తొవేదానికి చేసేవాళ్ళు లేరు కాదు యో ఆడ చెప్పేది చేసేవాళ్ళు లేరు అని చేసేవాళ్ళు ఉన్నారు

సో వీళ్ళు ఎక్కడికి పోతున్నారు మామూలుగా వీళ్ళకి స్కూల్ అంటే వచ్చి రోజు అంతేమంది పిల్లలు ఈ ఊర్లో సన్నపిల్లెంత మంది ఉన్నారు అంటున్నా ఇరవై ఐదు మంది ఉంటారు పొలాల గిల్లాలు ఎట్లున్నాయి పక్కన ఈ పక్కన ఇదంతా శనిగే కదా ఇటు సైడ్ అంతా శనిగే కదా మొత్తం ఎక్కువ అలా పత్తి కూడా రోజు వేస్తారులే ఎవరు పెద్ద ఎవరు యాడ ఇల్లు మంది యాడ ఇల్లు నీ ఊరు సరేలే ఇల్లు ఏడా ఎవరున్నారు నీకు తోడు తోడన్లు బాగా చూసుకుంటున్నారు లేదా బాగా చూసుకుంటున్నారు లేదా అన్నారు సార్లు ఇంకేం కావాల దానికంటేనా కానీ ఇల్లే పెన్షన్ గింఛన్ వస్తుందా లేదా ఎంత వస్తుంది పెన్షన్ ఎంతోనా మరి వస్తుందా లేదా నాలుగేలు ఏం చేస్తున్నావు దాన్ని ఎత్తి పెడుతున్నావు ఎవరికైనా ఇస్తున్నావా కొడుకులకి ఇస్తున్నావు నీ మందులకు పెట్టుకున్నావు లేదు రొంత పెట్టుకో రొంత అంత ఇచ్చేద్దు రొంత పెట్టుకో నువ్వు ఎందుకు బడికి పోలేదు వారిని ఏడ తాడిపత్రా టౌన్ లో ఉంటుందా ఏమ్మా ఎట్లా చనిపోయినారు ఏమంట కారణము ఏం పని చేసేటోడు

ఇప్పుడే లేకుంటే పంచాయతీ సెక్రటరీ కూడా చెప్తానమ్మా నాకు తెచ్చి లేకుంటే ఎండిఓకి నాకు ఎక్కడికి వచ్చినా నేను ఫాలో అప్లై చేసుకోండి ఐదు తారీఖు ఎవరు అంతేలే ఉన్నారంతా వన్ అవర్ ఏమి నీళ్ళది వస్తాయి దీని కనెక్షన్ ఎక్కడి నుంచి అన్న అదే అన్నా దేని నుంచి వస్తుంది ఏంటన్నా సత్య చేతి పోరుదా చేసినారా వీళ్ళ కుళాయిలు ఉన్నాయా దీనిలో నీళ్ళు రావా మీకు

అదే చెక్ ఇది ఆడుండేది కూడా అది కూడా మూసేస్తుంది ఎందుకు అట్లా అంటే ప్రెషర్ ఉన్న కిందకి దీన్ని కూడా కిందకి ట్రై చేయండి ఉన్నదే మారుస్తే అయిపోయాయి కదా అదే వాళ్ళకి అవసరం లేదంటే వదిలేసేయండి ఎందుకంటే వాళ్ళు వేరే మీకు ఏమైనా వేరే నీళ్ళు వస్తున్నాయా ఆడికి పోయితే తెచ్చుకుంటారా మీరు ఆ తగ్గంటే ఎంత దూరం ఉందిరా నువ్వు బాగా చెప్తావు అమ్మా ఊరికి తీసుకెళ్తా కిలోమీటర్ పైకి కొండెక్కాలా ఇవన్నీ కట్టినారు అంతే అదంతా వాళ్ళు బాజి రాకోకుండా రాకోకుండా కట్టినారు ఏం పని చేస్తున్నావు నువ్వు మగ్గం నేస్తావు ఎంతమంది ఉన్నారు మీ ఊళ్ళో ఈ ఊర్లో కాదబ్బా మంది కాదు బా మీరు ముగ్గురు ఉన్నారు మీరు ఆటోలేనా లేకపోతే ఊరికే మొదలు పెట్టినారా నేయడము చేతిదేనా లేకపోతే కరెంటు మొగ్గం ఏ నో వస్తా నువ్వేం చేస్తున్నావు పంచాయత్ లో పని చేస్తావు మీ జీతాలు పడుతున్నాయా లేదా మీకు ఒకటి పడింది ఎన్ని నెలలకు ఒకసారి పడుతున్నాయి జీతాలు మూడు నెలలకు ఒకసారి ఇప్పుడు ఒకటి అంటే ఈ మూడు నెలలు పడిందా దాంట్లో నీ ప్రకారం అదేనా ఎన్ని బకాయిలు వీళ్ళకి మామూలుగా వీళ్ళకి మూడు నెలలు రావాలా మామూలుగా అదే మెథడ్ లో పోతాంతా మూడు నెలలకు ఒకసారి పడేదన్నా అంతకుముందు లేవు ఎవరున్నారు ఇక్కడ ఎంతమంది ఉన్నారు వీళ్ళు ఊర్లో నువ్వు ఎన్నళ్ళ నుంచి నువ్వు ఈసారి ఎక్కినావు నువ్వు నువ్వు పాతోడి మామూలుగా ఎట్లా పడతాయి మీకు జీతాలు

ఏమి బావి ఉందా లేదా ఎట్ల జోడు ఆడతాడులే బావులు ఈ కాలంలో అన్ని మూసిపారేస్తా ఉంటాడు ఏమి ఇదంతా సార్ శుభ్రం చేసుకోకూడదా మీరు అందరు కలిసి ఊర్లో వాళ్ళందరూ వద్దా మీకు అవసరం లేదా ఇప్పుడు నీదే బాధ్యత ఇది వాళ్ళు చేసుకున్నా లేకపోయినా నువ్వు వచ్చి చేసుకుంటు నీకు ఉండేదే జాబ్ అంటే నీకు ఇట్లాంటివే కదా ఉండేది ఇంక వేరే ఏమైనా ఉన్నాయా మనకి నేను ఇవి చాలా అబ్జర్వ్ చేస్తా అంటే వచ్చినప్పుడు బాగున్నాయా లేదని నీది బాధ్యత వాళ్ళు చేసినా చేయకపోయినా నువ్వు ప్రభుత్వం అన్ని కాపాడేది బాధ్యత నీదే కన్నా ఇదేమి రోడ్డు అక్కడ ఇట్లా ఇట్లుంది అంతా చూసుకోకుండా చేసింది సార్ అవును ఈ కాలు ఇప్పుడు ఎట్లా కాలు ఉన్నాయి కదా దీన్ని వర్కింగ్ కండిషన్ లోకి తీసుకురావచ్చు కదా వీళ్ళకి వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు ఇంట్లో ఎక్కడికి పోతున్నాయి వీళ్ళకి అంతా మీ అన్ని ఎక్కడ కనెక్షన్లు చేసుకున్నారు మీరు ఇంట్లో బాత్రూమ్ లవి అంతే దీంట్లోకేనా మీ నీళ్ళు వీళ్ళు అడిగిపోతున్నాయి ఏం అడుగుతున్నా బాత్రూమ్ మీకు ఇంకుడు గుంతలు ఉన్నాయా కింద గుంతలు కట్టినారా ప్రతి ఇంటికి ఉన్నాయా ఉండేటి ఉంటే మేలు మనకి వాడుకోకుండా మేలు తెలుసు తెలుసు అదే చూసినా కదా నిన్న ఎట్లున్నారు ఎట్లున్నారంతా బాగున్నావా ఏం అట్టపరికి తిన్నావు వచ్చిండేది నీ కోసం అంటే పారిపోతే ఎట్ల ఏం బ్యాగ్ నాకేమో మీ వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎంత లేరా ఏం చేస్తున్నాడు కొడుకు రండి ఇట్లా మీరే అవును ఎటుంది మీకంతా ఊర్లలో అంతా ఇడా బాగా ఉందా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏమైనా ఉందా చెప్పేది నీళ్ళు కావాలి బాగా వస్తున్నాయి మీకు రోడ్ క్లీన్ చేసినాము ఏమైంది వీళ్ళకి పైప్ లైన్ లేదన్నా మీరు సమస్య ఏంది యూడి రాదమ్మా ఈ రోజుడి లాంటి ఊర్లోనే చచ్చిపోతున్నాను దాన్ని మెయింటైన్ చేయక మట్టి ఎట్లా అంటే అదే అమ్మా ఇప్పుడు పదహైదేండ్ల కింద వేసినది మీరు ఒక్క ఒక్కరోజన్నా ఎవరితో క్లీన్ చేపించి కంప్లైంట్ చేసి ఉంటే వచ్చిండీ మా ఊరికే అనద్దండి దయచేసి మీకు పని చేయించినాము ఊరికే అనద్దండి చేసినాము కాలేదని ఒకరుము పట్టించుకోము నేను పట్టించుకోను వేరే పని ఉందంటే అంతే కదా అన్నా క్లీన్ చేసినారు బాగా పెట్టుకోండి అంతా సరేనా మీకు ఏమైనా ఉంటే కూడా మీ సెక్రటరీ ఉన్నాడు ఆయన పలకకపోతే నా దగ్గరికి వచ్చి చెప్పండి మళ్ళీ నేను ఊర్లోకి వచ్చినప్పుడు వచ్చి చెప్పినట్టే నేను విన్నాను పని ఎవరిది కరెక్ట్ మీరు ఉంటాం ఊర్లో నేను కాదు కదా నేను ఎప్పుడూ ఇట్లా ఒకసారి వచ్చిపోతా మిమ్మల్ని కలిసిపోతాం మాట్లాడిపోతా అంతే కదమ్మా మళ్ళీ సో మీకు ఏదైనా అంత అంటే పెద్దవాళ్ళు ఉన్నారు ఊర్లలో సెక్రటరీ పంచాయత్ సెక్రటరీ అంటే పని ఏంటి అని ఏంది మీ ఊరంతా చూసుకొని మీకు అంతా కరెక్ట్గా ఉందా లేదా చెప్పేదానికి సో చెయ్యండి మీకు ఫ్యూచర్లో సమస్య వస్తే మీరు కంప్లైంట్ చేసి కూడా పని చేయదంటే నాకు చెప్పండి అర్థమైందా రైట్ బయలుదేరుతాను కొంత బాగా పెట్టుకోండి ఈసారి ఎట్లో క్లీనింగ్ చేయించినాము అంతా ఇంకా నుంచి కూడా వాళ్ళు కూడా ప్రొయాక్టివ్గా ఉంటారు అని ఏడియా అడిగిపోయినా దాయా కొంత బాగా చూసుకోమో వాళ్ళని ఏమైనా సమస్యలు ఉంటే కూడా చేస్తానండి ఏమన్నా వాళ్ళేమన్నా కంప్లైంట్స్ ఇంప్లైన్ చేస్తే కూడా ప్లీజ్ దయచేసి అది కూడా హైపో చేసేయండి ఆ పాపది ఇమిడియేట్ గా డిసెంబర్ లో పెన్షన్ ఎక్కించండి రైట్ రైట్ అమ్మా బైలేర్తా పోస్తా అందుకని అది కూడా లేదా నీకేంటికి పెన్షన్ ఎందుకు రావట్లేదు పెన్షన్ ఎంత నీ వయసు అరవై ఐదు అయితే రావాలి కదా పొలం దండి ఉండి అంటే బియ్యం కార్డు బియ్యం కార్డు ఉంది అన్న వీళ్ళందరికి సార్ ఎక్కించి చూడండి అన్నా రారు ఇట్లా నువ్వే వచ్చి చేపించుకొని పోవాలా నువ్వు గమ్ము నుండి ఇట్లాంటివి నేర్పేద్ నువ్వు అన్నా నువ్వు నేనేదో వాళ్ళకి వాళ్ళు రారు వాళ్ళు రారు నువ్వు రావద్దు పని ఎవరిది కాదు రావాలా వాళ్ళు పేపర్లు తీసుకొని వస్తే చేస్తారు మేమే ఇంటికి వచ్చి మేమే చేసి నేనే సంతకం పెట్టించే ఏడైతుందా అన్నా చేపించుకోండి ఐదో తేదీ లోపల వస్తే ఆయన ఏదో పేపర్లు పెన్షన్ అది అప్లై చేసి చూద్దాం ఎవరి వరకు వస్తే తీసుకొస్తాం సార్ భూమి ఇంత ఉందంటే చెప్పు రొంత నాకి ఏముంది అంట్లో ఏమ్మా